హాయ్ అండి, సంపూర్ణ వ్లాగ్స్కి స్వాగతం. మా అబ్బాయి చిప్స్ కోసం చామదుంపలు తీసుకొచ్చారు కదండి. ఫస్ట్ ఇట్లా ఒక బౌల్లో వేసుకొని బాగా 2-3 సార్లు కడుక్కోవాలండి. మట్టి ఉంటుంది కదా, అందుకని కడిగేసుకోవాలి. ఇదిగోండి, ఇలా నీట్గా కడుక్కోవాలండి. తర్వాత కుక్కర్లో వేసి ఒక 2 కానీ 3 కానీ విజిల్స్ వచ్చేంత వరకు పెట్టుకోవాలి. ఇదిగోండి, మునిగేంత వరకు వాటర్ పోసాను. 2 విజిల్స్ పెడుతున్నాను. 2 విజిల్స్కే ఉడికిపోయినాయండి. ఇంకా పొట్టు తీసేసుకోవటమే. ఇలా అన్నీ రౌండ్గా కట్ చేసి పెట్టుకోవాలండి. చేత్తో కట్ చేస్తుంటే లావుగా వస్తున్నాయండి. అందుకోసం అని చెప్పి నేను చిప్స్ చేసేది ఉంటుంది కదా, దాంతో ఇదిగోండి చిన్నగా ఇట్లా పల్చగా చేసుకున్నాను. ఇలా అయితే తొందరగా కూడా వేగుతాయి. కాసేపు ఒక 10 నిమిషాలు ఆరబెట్టండి, సరిపోతుంది. ఇలాగ అన్నీ వేయించేసుకోవాలండి. ఇదిగోండి, గోల్డెన్ బ్రౌన్ కలర్లో వేగిపోయినాయండి. ఇలా బాగా చక్కగా వేయించేసుకోవాలండి. ఇందులో కొంచెం ఉప్పు, పసుపు, కారము వేసి కలిపేశానండి. టేస్టు చాలా బాగున్నాయండి. దీని ఎంత క్రిస్పీగా ఉన్నాయో, కానీ బంగాళదుంప చిప్స్ కన్నా కూడా భలే టేస్ట్గా ఉన్నాయండి ఇవి. ఇది రెండోసారి నేను చేయటం. మీరు కూడా ట్రై చేయండి. ఇదిగో నాన్న, అడిగావు కదా, నేనైతే చెప్పేశాను టేస్ట్ బాగున్నాయని. మరి నీకెలా ఉన్నాయో చెప్పు.
చూద్దాం, టేస్ట్ చేసి చెప్దాం. ఫస్ట్ టేస్ట్ పాస్ అండి.
దగ్గరికి రా.
బాగా క్రంచీ క్రంచీగా ఉన్నాయి. టేస్ట్ కూడా సూపర్గా ఉన్నాయి. బాగా అదరగొట్టేసావమ్మా ఇప్పుడు చేసేలాగే.
మరి ఏమనుకున్నావమ్మా, నేను చేస్తే బాగోకపోవటమా?
అందుకే సంపూర్ణ వ్లాగ్స్ వచ్చినాయి.
అదే అదే, అసలు ఎప్పటి నుంచో అడుగుతున్నాడండి మా అబ్బాయి. అంతకుముందు బంగాళదుంప చిప్స్ మా కోడలికి చేసి పెట్టాను ఇష్టమని చెప్పని. అమ్మ మీ కోడలు చేసి పెట్టావు, నా చేసి పెట్టావా చిప్స్ అని చెప్పి ఎప్పుడో అడిగాడు. అయితే ఇంకా నేను ఆ పని మీద ఈ పని మీద మర్చిపోయాను. ఈ రోజు మాత్రము ఆఫీస్ నుంచి వస్తూ వస్తూ పట్టుకొచ్చేసుకున్నాడండి ఈ కవర్లో పట్టుకొచ్చుకొని, అమ్మ నాకు చేసి పెట్టమ్మా అని చెప్పాను అన్నాడు. సరే ఇంకా నేను కొంచెం తర్వాత చేస్తాలేమ్మా అని చెప్పాను. లేదమ్మా చెయ్యని అన్నాడు. సరే ఇంకా ఈరోజే చేసి పెట్టేశానండి.
ఇలా చేసుకొని తింటుంటే చాలా టేస్ట్గా ఉంటాయండి. ఒక్క దాంతో ఆగరు, కప్పు మొత్తం ఖాళీ చేస్తారు. ఇంకా నెక్స్ట్ నా పనిదే, కప్పు మొత్తం ఖాళీ చేసేయడమే. మీరు ఒకసారి చేసుకొని తిని చూడండి. వీడియో నచ్చితే like, share, subscribe.
Like, share, subscribe.